పూర్తి వివరాలకు చదవండి రేపటి అక్షర శిల్పం దినపత్రికలో. బీఆర్ఎస్ బాస్ నోట మళ్ళీ అదే మాట. మళ్ళీ ఆంధ్ర వాళ్ళని అలా అంటున్న గులాబీ బాస్. తెలంగాణకు శాపం అంటూ మాటలు. వాస్తవాలకు దూరంగా ఎన్ని మాట్లాడితే ఏమి? అన్యాయమైపోయింది విభజిత ఆంధ్రప్రదేశ్ కదా. పుష్కరకాలం గడిచిపోయింది. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ను ముక్కలు చేసి బలవంతంగా ఏర్పాటు చేసుకున్న తెలంగాణను తామే సాధించామంటూ రెండుసార్లు గద్దెనెక్కి ఒకరు రాజకీయ ఫలాలు అనుభవిస్తే మరో పార్టీ ఇప్పుడు ఆ ఫలాలను ఆస్వాదిస్తుంది. ఎటొచ్చి అన్యాయం అయిపోయింది విభజిత ఆంధ్రప్రదేశే. హైదరాబాద్ లాంటి ఆర్థిక వనరులను కోల్పోయి నిధులు లేక చివరికి రాజధాని కూడా లేక 13 ఏళ్లు గడిచినా ఇప్పటికీ అపసోపాలు పడుతుంది. అయినా తెలంగాణ నేతలకు ఆంధ్రభూమి కక్ష తీరనట్లు లేదు. తోటి తెలుగు రాష్ట్రమన్న కనీస గౌరవం కూడా లేదు. సందు దొరికితే చాలు ఆంధ్రపై ఆడిపోసుకోవడానికి పోటీ పడుతుంటారు. ఆంధ్ర వారి వల్లే తమ వనరులు వినియోగంలోకి వచ్చాయని ఆర్థికంగా ఎదిగామన్న ఇంగితం కూడా లేకుండా అమర్యాదకరంగా వ్యవహరిస్తున్నారు. పరాభవం నుంచి తేరుకోలేక రెండేళ్లకు పైగా డెన్లో ఉండిపోయిన తెలంగాణ దొరగారు ఇన్నాళ్లకు ప్రజల్లోకి వచ్చారు. వచ్చి రావడంతోనే ఆంధ్రులంటూ విమర్శల దండకం అందుకున్నారు. ఇక పాలక కాంగ్రెస్ నేతలు కూడా ఏం తక్కువ తినలేదు. ఇబ్బందికర పరిస్థితి ఎదురైతే చాలు దాని నుంచి ప్రజల దృష్టి మళ్లించేందుకు ఆంధ్రులని టార్గెట్ చేస్తున్నారు. ఇటీవల Jadcherla MLA Anirudh Reddy AP deputy CM Pawan కళ్యాణ్పై చేసిన పరుష వ్యాఖ్యలే దీనికి నిదర్శనం. తెలంగాణ పితామహుణ్ణని చెప్పించుకుంటున్న కేసీఆర్ దొరతో పాటు మేజార్టీ నేతల తీరు ఎలా ఉందంటే ఆంధ్రవాడు తెలంగాణ వాసులకు తెలంగాణ బిడ్డలు అనాలి. అదే తెలంగాణ వాళ్ళు మాత్రం ఆంధ్రులను ఆంధ్ర దొంగలు అనొచ్చు. మనం వాళ్ళ పట్ల చాలా బాధ్యతగా మెలగాలి. వారు మాత్రం మనపై అహంకారంతో హుంకీకరించవచ్చు. ఇటీవల పంచాయతీ ఎన్నికల ఫలితాలు ఇచ్చిన కిక్కుతో మళ్లీ ఫామ్ హౌస్ నుంచి బయటకు వచ్చిన దొర మళ్లీ పాతరాగం అందుకున్నారు. ఆంధ్రప్రదేశ్ ఏర్పాట్లే తెలంగాణ పట్ల తీరని శాపంగా పరిణమించిందట. కానీ ఆయనే మళ్లీ ప్రత్యేక విమానంలో విశాఖపట్నం వచ్చి స్థానిక బాబా దగ్గర మోకరెళ్లి అటు నుంచి అటు కలకత్తా పోయి మమతా బెనర్జీతో మంతనాలు జరిపి ఆ పైన హైదరాబాద్ పోయి ఆంధ్రాలో కూడా తనకు అభిమానులు ఉన్నారంటూ గొప్పలు పోయాడు. ఆంధ్ర ప్రజలు ఎక్కువగా సెటిల్ అయిన హైదరాబాద్ పరిసర ప్రాంతాల్లో కేసీఆర్ పార్టీకే ఎక్కువ ఓట్లు వచ్చాయంటే ఆయన చెప్పుకుంటున్నట్లు ఆంధ్రులు నిజంగానే ఆయన గారి అభిమానులని అనుకోవాల్సి వస్తుంది. కానీ ఆయనకు ఆ కృతజ్ఞత కూడా లేదు. చీటికి మాటికి ఆంధ్రులపైన విరుచుకుపడుతూ నీచంగా మాట్లాడుతున్నారు. అసలు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఏర్పడకపోతే కేసీఆర్ లాంటి వారి జీవితం ఎలా ఉంటుందో ఊహించడం కూడా కష్టమే. ఆంధ్రుడైన ఎన్టీఆర్ తెలుగుదేశం పార్టీ పెట్టకపోతే రాజకీయంగా ఈయన ఎదిగేవారా? మంత్రిగా వెలగబెట్టేవారా? ఆ హైప్తోనే కదా ప్రత్యేక తెలంగాణ నినాదం అందుకోగలిగారు. ఉద్యమ నాయకుడిగా తెలంగాణ రాష్ట్రపితగా తాను అవతరించడానికి కారణం ఆంధ్రప్రదేశ్ ఏర్పాటేగా. 1971-72లో అవేవో ముల్కీ నిబంధనల కారణంగా జై ఆంధ్ర ఉద్యమం రేగినప్పుడు ఇందిరాగాంధీ రాష్ట్రాన్ని విడదీసి ఉంటే ఈరోజు ఆంధ్ర రాష్ట్రానికి ఆమె పార్టీ శాశ్వత శత్రువు కాకుండా ఉండేది కదా. ఒకరికి మతం, మరొకరికి భాష, ఇంకొకరికి ప్రాంతం, ఇలా మిడిసిపడుతూ ఎంతకాలం దగా చేస్తారు?
వాటి మీద పడి బతికేయడం తప్ప వాటికేమైనా మేలు చేస్తారా అంటే అది లేదు. ఆంధ్రవాడు నిజంగా నిర్భాగ్యుడే. వ్యక్తి పూజ, ఆస్తి పట్ల మమకారం, సహజమైన బానిస బుద్ధి వాడికి వద్దన్నా వచ్చిపడే గుణాలు. అదే కారణంతో రాష్ట్రం విడిపోయాక కూడా వేల కోట్ల రూపాయల పెట్టుబడులు హైదరాబాద్ చుట్టుపట్ల ఇప్పటికీ కుమ్మరిస్తున్నారు. వాటిని సంరక్షించుకోవడానికి అక్కడ నేతల అడుగులకు మడుగులొత్తుతూ అణిగిమణిగి ఉంటున్నారు. సోదరులాంటి తెలుగువారిని బలవంతంగా విడదీసి తెలంగాణ ఏర్పాటు చేసుకున్న వారు ఇప్పటికీ ఆంధ్రులను తిడుతున్నా, బెదిరిస్తున్నా తమను కాదన్నట్లు దులిపేసుకుంటున్నారు. హైదరాబాద్లో పెట్టుబడులు పెట్టిన ఆంధ్ర పారిశ్రామికవేత్తలు ప్రముఖులు. అక్కడే స్టూడియోలు, నివాస భవనాలు, ఫామ్ హౌజులు, ఇతరత్ర ఆస్తులు కూడబెట్టుకున్న ఆంధ్ర ప్రాంత సినీ నటులు, బడా పారిశ్రామికవేత్తలు అక్కడి నుంచి ఒక్కడు కూడా వెనక్కి వేయలేదు. తెలంగాణ ఏర్పాటు కారణంగా తీవ్రంగా నష్టపోయిన ఆంధ్రకు తమ వ్యాపార పారిశ్రామిక కేంద్రాలను తరలించి స్వరాష్ట్ర ఆదాయ వనరులు పెంచడానికి తమ వంతు సాయం చేయాలన్న ఆలోచన కూడా చేయడం లేదు. అంతెందుకు, తెలంగాణకు దగాలు పడిన హైదరాబాద్లో ఇంకా ఉండలేమంటూ రాత్రికి రాత్రి సెక్రటరియట్ను, అసెంబ్లీని, రాజ్భవన్ను అక్కడి నుంచి తరలించి పంట భూములు తప్ప ఏమీ లేని అమరావతి ప్రాంతంలో గుడారాలు ఏర్పాటు చేసి కాలక్షేపం చేయించిన ముఖ్యమంత్రి చంద్రబాబు సైతం తమ కుటుంబ సంస్థ అయిన హెరిటేజ్ను ఇప్పటికీ హైదరాబాద్లోనే కొనసాగిస్తున్నారు. దేశ విదేశాల్లో పారిశ్రామికవేత్తలను రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టాలని ఆహ్వానిస్తున్న ఆయన మొదట తమ సంస్థ ప్రధాన కార్యాలయాన్ని ఆంధ్రప్రదేశ్కు తరలిస్తే మిగతా వారికి మార్గదర్శిగా ఉంటుందని కూడా భావించడం లేదు. ఈ రకమైన మనస్తత్వమే ఆంధ్రవారిని చిన్నచూపు చూసే స్థితి కల్పిస్తుంది. ఇవన్నీ చూస్తే ఆంధ్రప్రదేశ్ ఏర్పాటు తెలంగాణ శాపంగా మారడం కాదు, ఆంధ్ర ప్రాంతానికి తీరని శాపమైందని అనిపిస్తుంది. కేవలం ఎమ్మెల్యే హోదాలో ఎన్టీఆర్ చిన్నల్లుడైన చంద్రబాబు దగ్గర సబార్డినేటర్గా మిగిలిపోవాల్సిన జీవితానికి ఒక రాష్ట్ర సాధకుడి కిరీటం, సొంత పార్టీ నేతృత్వం, లెక్కలేనన్ని ఫామ్ హౌజులు, కొడుకు కూతుళ్లకు రాజకీయ వారసత్వం సంపాదించగలిగారంటే ఆంధ్రప్రదేశ్ ఏర్పాటు వల్ల తెలంగాణ శాపానికి గురైందంటే కంటే దొరగారి కుటుంబానికే వరప్రసాదంగా మారిందనడం సమంజసం. దీనిపై ఒక్కసారి ఆత్మవిమర్శ చేసుకోవాలి. మరిన్ని కథనాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మీ అక్షర శిల్పం. పూర్తి వివరాలకు చదవండి రేపటి అక్షర శిల్పం దినపత్రికలో.